యూట్యూబ్ ఛానల్ని రన్ చేయాలి అంటే బ్యాక్గ్రౌండ్ ఎంత కష్టపడాలి అని యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకే తెలుస్తూ ఉంటుందండి. ఫ్యామిలీ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, అలాగే పర్సనల్ లైఫ్ వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వ్యూవర్స్కి ఒక మంచి కంటెంట్ అందించాల్సి ఉంటుంది. Hi friends, welcome to my channel. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? యూట్యూబ్ కోసమే ఇంత వర్క్ చేస్తే మరి గార్డెనింగ్ కోసం ఇంకెంత వర్క్ చేయాల్సి ఉంటుంది. కానీ ఒక చెట్టుని పెంచాక మాత్రం మనకి తప్పకుండా అర్థమవుతుంది రైతు కష్టం ఏంటని. రైతులు కష్టపడతారు అనేది మనం చెప్పుకుంటూ వింటూ ఉంటాం, కానీ అది లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఒక్క చెట్టునైనా పెంచి తీరాల్సిందే అండి. మా ఇంట్లో పట్టుమని పది చెట్లు కూడా లేవు. ఈ పది చెట్లకే ఈ వర్షాలు, తుఫాన్లు, గాలులు ఇవన్నీ కాకుండా పురుగులు, తొండలు ఏమేమి ఉండాలో అన్ని కష్టాలు ఉన్నాయి. మరి రైతులకి ఎంత కష్టం ఉంటుంది? నిజంగా నాకు thufhan వచ్చినా, వర్షం వచ్చినా, లేకపోతే ఏ సమస్య వచ్చినా ముందు మా ఇంట్లో చెట్ల కన్నా రైతుల కష్టాలే గుర్తొస్తూ ఉంటుంది. అలాంటి దాన్ని ఈ అన్నమంతా ఎందుకు వేస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? రైతులు ఇంత కష్టపడి పండించినటువంటి ఈ అన్నాన్ని నేను ఎందుకు వేస్ట్ చేస్తాను చెప్పండి? అందులో నాకైతే చిన్నప్పుడు చదివినటువంటి అవ్వ బువ్వ లెసన్ వెరీ వెరీ ఇన్స్పైరింగ్. నేనైతే ఒక్క మెతుకుని కూడా అస్సలు వేస్ట్ చేయనండి. బట్ ఈరోజు మాత్రం మా ఇంట్లో జరిగినటువంటి ఒక చిన్న సెలబ్రేషన్లో కొంచెం అన్నము, అలాగే చేసినటువంటి మ్యాగీ న్యూడిల్స్ ఇవన్నీ మిగిలిపోయాయి. వీటన్నిటిని చూసి నేను బాధపడుతుంటే మా అమ్మ వెంటనే ఏం బాధపడద్దు, మిగిలిపోయిన అన్నం, ఈపీ మ్యాగీ న్యూడిల్స్, అలాగే కొంచెం టీ పౌడర్, కిచెన్ వేస్టేజ్ వీటన్నిటిని మిక్స్ చేసి చెట్లకి ఈ విధంగా వేస్తుందన్నమాట. మా అమ్మ చెప్తూ ఉంది, ఇక్కడ ఉన్నటువంటి చెట్లకున్న మట్టి చాలా గట్టిగా బంకగా ఉంది, ఇలా ఉండకూడదు, మనం తీసినప్పుడు చాలా చక్కగా ఆ మట్టి అనేది ఉండాలి అని చెప్తుందన్నమాట. అంటే ఇలా మనకి మట్టి చాలా సాఫ్ట్గా వదులుగా ఉంటేనే మనకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ బాగా వస్తాయి అంట. వాటి కోసం ఈ విధంగా మట్టిని తీసి కిచెన్ వేస్టేజ్ని లోపల పెట్టి మళ్ళీ తిరిగి మట్టితో కప్పెట్టేస్తుందన్నమాట. ఇదైతే మా వంకాయ చెట్టు గురించి నేను ఎన్నోసార్లు మీతో చెప్పే ఉంటాను. ఆఖరికి ఎండిపోతూ వంకాయ, ఇంకా నాకు తెలిసి ఈ వంకాయ చెట్టుకైతే టైం అయిపోయింది. అయినప్పటికీ కూడా ఒక్క వంకాయ అయినా మాకు ఇస్తూ ఉంటుంది. ఈ వంకాయ చెట్టు రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఇక బెండకాయలు కూడా ఒక రెండు మూడు యాజ్ యూజువల్ వచ్చాయి. ఇదంతా కూడా తుఫాన్కి రెండు రోజుల ముందు మా గార్డెన్లో ఉన్నటువంటి వ్యూ అనమాట. ఎందుకో తెలియదు కానీ మన గార్డెన్ ఒక్కసారిగా చాలా డల్ అయిపోయిందండి. మరి ఇలా ఎందుకు డల్ అయిందని నేను బాధపడుతుంటే మా అమ్మ, సరే సున్నాన్ని ఈ విధంగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నీళ్ళలో కలిపి చల్లడం వల్ల మళ్ళీ మనకి బాగా చక్కగా చెట్లు అనేది వస్తాయి అని చెప్పింది. సరే అని చెప్పేసి మా అమ్మ చల్లిందండి. బట్ ఎందుకనో తెలీదు, నాకు అనుకున్నంత యూజ్ అయితే కనిపించలేదు. సో యూజ్ ఉన్నప్పటికీ లేనప్పటికీ ఈ టిప్ అప్లై అవుతుందా లేదా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి.
ఈ విధంగా వంకాయ చెట్టుకి సున్నం చల్లింది. అన్ని చెట్లకు కూడా సున్నం అనేది సున్నం వాటర్ అనమాట. మనం అనుకుంటాం కానీ తుఫానికి చెట్లు బాగా స్ట్రెస్కి లోనవుతాయి. చూసారా, ఈ విధంగా చెట్లు ఎక్కడక్కడ పడిపోయాయి. అనుకున్నంత హ్యాపీగా హెల్తీగా కూడా లేవన్నమాట. మనం ఎంత స్ట్రెస్ లోనవుతామో మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి కూడా అంతే స్ట్రెస్కి లోనవుతూ ఉంటుంది. చూసారా, మా చెట్లన్నీ కూడా ఈ విధంగా పడిపోయాయి. ఇక thufhan ఆగిపోయిన తర్వాత మేమంతా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాం. సో ఫైనలీ ఇక్కడంతా కూడా క్లీన్ చేసుకుంటున్నప్పుడు కూడా నాకు గార్డెన్లో ఏ పని చేస్తున్నా రైతుల కష్టమే కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళైతే చాలా ఇన్వెస్ట్మెంట్, కొంతమంది అప్పులు చేసి మరీ ఇన్వెస్ట్మెంట్ చేసి పొలాలలో వెజిటేబుల్స్ పండిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇలాంటి లాస్ వస్తే వాళ్ళు ఎలా తట్టుకోగలరు చెప్పండి? అసలు వీటికి సొల్యూషన్ ఏంటి అనేది కూడా నాకైతే అర్థం కాదు. రైతులకి ఎప్పుడు మంచి జరగాలని నిరంతరం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను. మనం దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు రైతుల కోసం తప్పకుండా ప్రార్థించాలండి. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. ఇక thufhan తర్వాత ఈ క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసేసాను. మన చెట్లకున్న నాకైతే దానిమ్మ చెట్లు అసలు ఇంట్లో పండ్లు పండుతాయా లేదా అని మాత్రం డౌట్ స్టార్ట్ అయిపోయిందండి. ఇక ఆకులు మాత్రము మన గార్డెన్లో ఎక్కువగా ఆకులు రాల్చేసింది కూడా దానిమ్మ చెట్టే. జస్ట్ తాకితే కాయలు పడిపోతాయి, తాకితే ఆకులు రాలిపోతాయి. ఫైనలీ మన గార్డెన్లో ఈ thufhan తర్వాత ఈ విధంగా క్లీనింగ్ అంతా చేసేసాం. క్లీనింగ్ అయిన తర్వాత ప్రశాంతంగా ఒక మంచి చికెన్ కర్రీ కూడా చేశానండి. ఈ విధంగా మన గార్డెన్లో ఉన్నటువంటి కలుపు మొక్కలన్నీ కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసేసాను. ఇక thufhan తర్వాత మన ఇంట్లో అయితే గార్డెన్లో నీట్గా క్లీన్ అయితే చేసేసాను, కానీ విత్తనాలు వేయాల్సి ఉంది. ఓకే, ఇప్పుడే కదా అక్కడున్న చెట్లన్నీ బాగా స్ట్రెస్కి లోనయ్యాయి, వెంటనే విత్తనాలు మనం ఎందుకు వేయడం అని చెప్పేసి కొంచెం టైం ఇస్తున్నాను. ఒక టూ త్రీ డేస్ లేదా ఒక వన్ వీక్ టైం ఇచ్చి అవన్నీ కూడా సెటిల్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం ఎరువు వేసి అంతా సెట్ చేసి కొత్త సీడ్స్ వేయాలి అనుకుంటున్నాను. నేను వేయాల్సిన సీడ్స్లో మీరేవైనా సజెషన్ ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేసేసేయండి. ఏవైనా కొత్తగా వెజిటేబుల్స్ కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు, వాటిల్ని కూడా సజెషన్ ఇవ్వండి. ఎక్కడ దొరుకుతాయో కూడా కామెంట్ చేసేయండి. తప్పకుండా వాటన్నిటిని కూడా వేద్దాం. వేసి మన గార్డెన్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త వాటిల్ని పండిస్తూ ఆ ఎక్స్పీరియన్స్ని మనం తప్పకుండా తెలుసుకుంటూ ఉందాం. మన గార్డెన్లో వేసినటువంటి లాస్ట్ టైము ఒక హండ్రెడ్ పర్సెంట్ సీడ్స్ వేసుంటే ఒక ట్వంటీ పర్సెంట్ సీడ్స్ మాత్రమే మనకి వెజిటేబుల్స్ ఇవ్వడం జరిగింది. వాటన్నిటిలో నేను కొన్ని మిస్టేక్స్ చేశాను, వాటన్నిటి నుంచి కూడా కొన్ని నేర్చుకున్నాను. ఇలా క్లీన్ చేసినప్పుడు వచ్చినటువంటి చెత్తని నేను డైరెక్ట్గా చెట్లకి కొన్నిసార్లు వేసేసానండి. అలా కూడా వేయకూడదు అని నాకు అర్థమైంది. వాటన్నిటిని ఎరువుగా మార్చుకొని వేయాలి కానీ డైరెక్ట్గా అయితే వేయకూడదు. అలా వేయడం వల్ల చెట్లు కుళ్ళిపోతాయి, పాడైపోతాయి అని కూడా అర్థమైంది. ఫైనలీ క్లీనింగ్ తర్వాత మన చిక్కుడు చెట్లని ఈ విధంగా సపోర్ట్ పెట్టి కట్టేసాను అనమాట. ఇప్పుడు చూసారా ఎంత రిలాక్స్గా ఉందో. ఈ విధంగా చెట్లన్నీ కూడా హ్యాపీగా ఉంటే మనస్సు మనకు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
సో ఇక వంకాయ చెట్టు చాప్టర్ అయితే అయిపోయింది అనిపించింది. అయినప్పటికీ చివరి ఆశగా దానికి వంకాయ చెట్టుకి పెరుగు అంటే చాలా చాలా ఇష్టం. సో పెరుగు వేశాను. కోడిగుడ్డు తొక్కల్ని కూడా చెట్లకి వేసేసాను వంకాయ చెట్టుకి. ఇప్పుడైతే చికెన్ కర్రీ తయారు చేసేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు చూపించబోయే కర్రీ మాత్రం షేర్వా రూపంలో దోశలకి, చపాతీకి, అలాగే సంగటికి, ఇంతే కాదండి అన్నంలోకి కూడా అద్దిరిపోతుంది. ముందుగా ఉప్పు పసుపు వేసి చికెన్ని బాగా మనం ఈ విధంగా మిక్స్ చేసి మసాజ్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇలా పక్కన పెట్టడం వల్ల పీసెస్ అనేది చాలా టేస్ట్గా ఉంటాయి. ఈలోపు మనం మసాలా పేస్ట్ అనేది తయారు చేసుకుందాం. దీనికోసం కొద్దిగా కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, ఆనియన్ ఈ నాలుగుటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ మసాలా పేస్ట్లోనే టేస్ట్ అంతా ఉంటుందండి. మీరు ఒకవేళ అల్లం ఎక్కువ వేసుకున్నారనుకోండి టేస్ట్ అనేది మారిపోతుంది, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా టేస్ట్ మారిపోతుంది. సో మ్యాక్సిమం అన్నిటినీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో మనం వేసుకొని మసాలా పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. బాండల్లో నెయ్యి వేసుకున్నాను. ఒకటి లేదా రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం పసుపు ఉప్పు మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని దీనిలో వేసేసి జస్ట్ ఒక ten to twenty percent cook అయ్యే విధంగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది మనకి కర్రీలో చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మనకి మామూలుగా చికెన్ కర్రీ చేసినప్పుడు మనం రోస్ట్ చేయకుండా అలాగే చేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా వెళ్ళి ముక్క కొంచెం సప్పగా ఉండి కూర మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. బట్ ఇలా చేయడం వల్ల కూర టేస్ట్గా ఉంటుంది, పీసెస్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం just ten to twenty percent cook చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకున్నటువంటి ఫైన్గా గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఇదే ఆయిల్లో వేసేస్తున్నాము. ఇక్కడ నెయ్యి యూస్ చేశాను కదా, మీరు ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. ఇంకొక one or two spoons oil sorry నెయ్యి వేసేసి కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసానండి. అదేవిధంగా మనం తయారు చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఇందులో వేసేసాను. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే మసాలా పేస్ట్ మాడిపోకుండా దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో పెట్టి మనం దీన్ని కుక్ చేసుకోవాలి. దగ్గరే ఉండి మనం వేపుకోవడం వల్ల మసాలా అనేది బాగా ఉడికి స్మెల్ చాలా బాగుంటుంది. కొంచెం మాడిపోయినా కర్రీ అంతా కూడా మనకి చెడిపోతుంది. ఇందులో తగినంత పసుపు, సాల్ట్ కూడా వేసామనుకోండి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ ఫైనల్గా ఈరోజు చేయబోయేటువంటి చికెన్ కర్రీకి మెయిన్ కీ రోల్ ఏంటి అంటే మసాలాని వేపడం. మసాలాని మనం జాగ్రత్తగా దగ్గరుండి వేపుకోవాలి. ఈ విధంగా వేపేసుకున్న తర్వాత మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోండి. నేనైతే అడ్జస్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే స్కిన్తో ఉన్నటువంటి చికెన్ నేను యూజ్ చేశాను కనుక మ్యాక్సిమం వాటి నుంచే మనకి ఆయిల్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి చికెన్ ఇందులో వేసేసి తగినంత కారం వేసాను. ధనియాల పొడి కూడా మీరు వేసేసుకోవచ్చు. అదేంటో అండి, నేను ఏదైనా కర్రీ చేద్దాం అనుకుంటే సమయానికి ఏదో ఒక ఇంగ్రీడియంట్ అంటే మిస్ అయిపోతూ ఉంటుంది. బట్ మిస్ అయినప్పటికీ ఉన్న వాటితో అడ్జస్ట్ చేసేస్తూ ఉంటానన్నమాట.
తగినన్ని నీళ్లు పోసేసి ఈ చికెన్ని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, మనకి చికెన్ అనేది బాగా కుక్ అయిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక దీన్ని వేడి వేడి దోశలతో దేంతో తిన్నా చాలా బాగుంటుంది. బట్ వేడి వేడి దోశలతో లేదా పూరితో తిన్నామనుకోండి అద్దిరిపోతుంది. ఇంటిల్లి పాది తప్పకుండా మీకు మార్క్స్ ఇక హైలైట్ అనమాట. ఇంటిల్లి పాది ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర పుదీనాని కూడా నేను ఎక్కువగానే యూజ్ చేస్తాను. మ్యాక్సిమం మన ఇంట్లో చేసేటువంటి కర్రీస్ అన్నిట్లో కరివేపాకు, కొత్తిమీర, పుదీనాని నేను ఎక్కువగానే వాడుతూ ఉంటాను. ఈ విధంగా చూసారా, మనం వేసిన నెయ్యి అనేది తక్కువైనప్పటికీ కూడా పైన చూడండి ఆయిల్ అనేది ఎంత కనబడుతుందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా చికెన్ కర్రీ అనేది చేసేసాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గార్డెన్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత అలా హ్యాపీగా చికెన్ కర్రీ చేసేసుకొని ఇంటిల్లి పాది కూర్చొని తినేసాము.
మరో latest video తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.